చూపించారు, ట్వెల్వ్ చూపించారు నాకు per day.
ఓకే, Per day.
నాకు ఇక్కడికి వచ్చే వరకు ఫస్ట్ నాకు రాగానే ఒక సిక్స్ ఇచ్చింది పర్ డేనే సిక్స్ ఇచ్చింది.
ఓకే, రోజు పర్ డేనే సిక్స్ ఇచ్చింది. ఓకే.
చాలామంది అన్నారు అన్న haryana మేము పోతున్నామంటే ఇల్లు ఫెయిల్ అవుతారు, చాలా మా రకాల మాటలు అన్నారు అన్న. వాళ్ళు చెప్పేది వన్ సిక్స్టీ వన్ సెవెంటీ చెప్తారు. ఇక మనం మిల్కింగ్ కెపాసిటీ దాని కెపాసిటీ చూసి గేదెలు.
పది గేదెలకి ఎంత ఎంత కాస్ట్ పడింది ఈశ్వర్? రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం సంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. ఇక్కడైతే ఫార్మర్ వచ్చేసి haryana నుంచి అయితే గేదెలు కొనుగోలు చేశారని చెప్పారు. ఎట్లా వచ్చాయి, ఎప్పుడు కొనుగోలు చేశారు, ఇక్కడికి వచ్చాక ఎట్లా మన వాతావరణానికి సెట్ అయ్యాయి అనే విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు ఒకసారి చెప్పండి.
అన్న నా పేరు ఈశ్వర్ అన్న.
మీరు ఎప్పుడు వెళ్ళారు haryana కి, ఎప్పుడు వెళ్ళారు, గేదెలు ఎన్ని తెచ్చారు?
అన్న నేను లాస్ట్ ఇయర్ నవంబర్లో వెళ్ళాను.
ఓకే
నవంబర్లో కొనుగోలు చేశాను. ఇక్కడ మన డైరీ పండిట్ ఫామ్ దగ్గర కొనుగోలు చేశాను అన్న, haryana లో.
ఓకే, పండిట్ డైరీ ఫామ్లో కొనుగోలు చేశారు. ఓకే, ఇక్కడైతే మనకి haryana నుంచి అయితే గేదెలు కొనుగోలు చేశారు. ఈ రేట్లు ఎంత పడ్డాయి ఏంటి అని ఒకసారి కనుక్కుందాము. అక్కడి నుంచి సేఫ్గా వచ్చాయా లేదా అనే విషయాలు అయితే ఒకసారి అయితే మన ఈశ్వర్ని ఉన్నాడు, మనకి ఈశ్వర్తో అయితే మాట్లాడదాం. ఈశ్వర్, ఒకసారి చెప్పు, మనం గేదెలు సేఫ్గా లోడ్ అయ్యాయా, ఇక్కడ ఎన్ని గేదెలు వచ్చాయి ఒకసారి.
అన్న అన్న నేను నా నా దగ్గరికి టెన్ వచ్చినా అన్న, నేను టెన్ తీసుకున్నాను haryana లో.
ఓకే
మా పండిట్ డైరీ ఫామ్లో టెన్ తీసుకున్నాను. దా ఇగో ఇవన్నీ అవే అన్న.
ఓకే, ఫస్ట్ buffalo ఒకసారి డీటెయిల్ చెప్పు. ఎన్ని పాలు చూపించారు, ఇక్కడ ఎన్ని పాలు ఇస్తుంది అది?
ఇది ఫస్ట్ అన్న, ఇది నాకు సిక్స్ చూపించారు అన్న, సిక్స్ సిక్స్ చూపించారు, ట్వెల్వ్ చూపించారు నాకు పర్ డే.
సిక్స్ సిక్స్ చూపించారా? ఓకే, Per day.
నాకు ఇక్కడికి వచ్చే వరకు ఫస్ట్ నాకు రాగానే ఒక సిక్స్ ఇచ్చింది పర్ డేనే సిక్స్ ఇచ్చింది.
ఓకే, రోజు పర్ డేనే సిక్స్ ఇచ్చింది.
తర్వాత ఒక త్రీ టూ త్రీ వీక్స్ తర్వాత నాకు కవర్ అయిపోయినాయి.
కవర్ అయిపోయింది. ఓకే
మళ్ళీ ఇప్పుడు మొన్న ఒక టూ మంత్స్ బ్యాక్ నేను థర్టీన్ థర్టీన్ వరకు ఇచ్చిన నేను మంత్ మొత్తం.
ఓకే, పర్ డే అక్కడ మీరు ఆరా చూసి ఇక్కడికి వచ్చి ఆరా చూడగానే మీకు ఏమనిపించింది అసలు?
అంటే నేను ఫస్ట్ షాక్ అయినా, తర్వాత నేను తెలుసుకున్నా. అంటే ఇక్కడ ఇవి అలసిపోతాయి కదా ట్రాన్స్పోర్ట్లో, ఫైవ్ డేస్ అవి నిలబడి ఉంటాయి, కూర్చొని దాని రెస్ట్ ఉండదు కదా, ఫుడ్ కూడా కరెక్ట్ ఉండదు, దానివల్ల అది అట్లా ప్రాబ్లం అయింది. నేను మీకు ఒక వన్ టూ త్రీ వీక్స్లో కవర్ అయిపోతాను నేను ఇక ఇక నేను నమ్మేశాను.
ఓకే, కమ్యూనికేషన్ చేశారా మళ్ళీ ఇట్లా ఇచ్చిన ఏందని అడిగారా?
నేను మాట్లాడాను, భయ్యా నువ్వు అట్లా ఏం టెన్షన్ పడకండి, అదే కదా ఇప్పుడు రన్నింగ్లో ఉండే కదా మొన్నటిదాకా, దాని రెస్ట్ లేదు ఏం లేదు, ఫుడ్ కూడా అక్కడ పెట్టరు వాళ్ళు, పెట్టకుండానే అంత దొరకదు కదా ఇక అట్లా అని చెప్పేసి మనము టూ త్రీ వీక్స్ తర్వాత మళ్ళీ నాకు థర్టీ ట్వెల్వ్ ఇచ్చింది, ట్వెల్వ్ ఇచ్చింది.
మాట్లాడారా? అవును, ట్వెల్వ్ ఇచ్చిందా? ఓకే, సిక్స్
తర్వాత మళ్ళీ తర్వాత వన్ ఎక్స్టెండ్ అయింది మళ్ళీ.
ఓకే, ఇప్పుడు ఏ
ఇది ఫస్ట్ నేను haryana లో ఫస్ట్ బర్రె ఇదే తీసుకున్నా, ఇదే తీసుకున్నా నైంటీ థౌసండ్కి తీసుకున్నా ఫస్ట్ ఇదే.
ఇదే తీసుకున్నారా? నైన్. ఓకే, తొంభై వేలు పడింది అక్కడ.
ఇది
ఓకే, పన్నెండు లీటర్ పాలు చూపించారు, తొంభై వేలు పడింది.
తొంభై వేలు పడ్డది,
ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి? సిక్స్ మంత్సా?
సిక్స్ మంత్స్ అవుతుంది.
ఓకే, ఆరు నెలల ముందు అయితే వీళ్ళైతే బర్రె ఇక్కడ బర్రెలు అయితే కొనుగోలు చేశారండి haryana నుంచి. అవి సెట్ అయినాయా లేదా అని తెలుసుకోవడానికి మనం ఈ ఫామ్కి అయితే వచ్చామండి.
ఇది ఫస్ట్ లాక్టేషన్ తొలి తీసుకుంది.
ఇది తొలి ఈత తీసుకున్నారు అప్పుడు. ఓకే, ఇప్పుడు ఆ మచ్చలు మచ్చలు ఉంది కదా, అది ప్రాబ్లం ఏమైనా వచ్చిందా?
అది ప్రాబ్లం ఏం రాలేదు, జర అట్లా ఉంది.
ఏం రాలేదా? ఉండడం అట్లనే ఉందా? ఓకే, ఇప్పుడు ఇది సెకండ్ సెకండ్ దాని గురించి చెప్పరా?
ఇగో ఇది థర్డ్ లాక్టేషన్,
థర్డ్ లాక్టేషన్ అక్కడ అక్కడ తీసుకుని థర్డ్ లాక్టేషన్ ఎన్ని పాలు చూపించారు?
అక్కడ తీసుకుని థర్డ్ లాక్టేషన్.
ఎన్ని పాలు ఇస్తుంది ఇప్పుడు?
ఈ ఇది నాకు ఫోర్టీన్ చూపించారు, పద్నాలుగు లీటర్లు చూపించారు.
పద్నాలుగు చూపించారు. ఓకే, లక్ష ఇరవై వేలు పన్నీర్ డైరీ ఫామ్లో.
నేను లక్ష ఇరవై వేలకు కొన్నది. ఇది పండి dairyfarm ఇది.
ఓకే, ఓన్లీ ఈ డైరీ ఫామ్లో. అది రైతు దగ్గరదా?
ఇది రైతు దగ్గర, ఇది పండి dairyfarm.
రైతు దగ్గర. ఓకే, ఇదేమో Dairy dairyfarm లోపలిది. ఓకే, ఎంత పడింది? లక్ష ఇరవై.
లక్ష ఇరవై పడ్డది నాకు ఇది.
ఓకే, ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుంది? ఇప్పుడు మిల్కింగ్తో ఉందా?
ఇప్పుడు మిగిలితో ఉంది, పది లీటర్లు ఇస్తుంది, ఐదు ఇస్తుంది.
మిల్కింగ్ పాలు ఎన్ని ఇస్తుంది షూర్? ఇస్తుంది. ఓకే, ఐదు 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 పూటకు వచ్చేసి. ఓకే, ఇది థర్డ్.
ఇది ప్రెగ్నెంట్ ఉంది కదా, జర తక్కువ చేసింది.
ఓకే, ఇప్పుడు ఓకే ఇప్పుడు ప్రెగ్నెంట్ ఎన్ని నెలలు ప్రెగ్నెంట్తో ఉంది అది?
ఇది four months pregnant.
Four months pregnant. Okay, ఇది దీని గురించి చెప్ప, థర్డ్ దాని గురించి. ఈ buffalo ఇది మనం పండి
ఇది కూడా ఇది కూడా నేను ఇక్కడ రైతు దగ్గర తీసుకున్నాను. ఇది రైతు దగ్గర కొను కొనుగోలు చేశాను.
రైతు దగ్గర కొనుగోలు చేశారా? ఓకే ఓకే, ఎంతకి ఎంత కొనుగోలు చేశారు?
ఇది వన్ థర్టీ పడ్డది నాకు.
వన్ థర్టీ. పాలు పాలు ఎన్ని చూపించారు? ఎన్ని ఇస్తుంది?
నాకు పాలు అప్పుడు ఫిఫ్టీన్ ఏమో చూపించారు, ఫిఫ్టీన్ చూపించారు. అది వచ్చింది, ఫిఫ్టీన్ వచ్చినాయి, ఫిఫ్టీన్ విన్నా దీని దగ్గరికి, ఫిఫ్టీన్ విన్నా.
ఫిఫ్టీన్ వచ్చి. ఓకే, పిండిరు. ఓకే, ఇది
ఇది కూడా రైతు దగ్గరనే తీసుకున్నాను.
ఓకే
రైతు దగ్గర తీసుకున్నాను. నాకు ట్వెల్వ్ చూపించారు అనుకుంటా, ట్వెల్వ్
పన్నెండు చూపించు పన్నెండు చూపించారా? తొలితుందా?
తొలి అవుతుంది.
ఓకే, ఎయిట్ ఇస్తుందా ప్రజెంట్?
ఎయిట్ ఇస్తుంది అన్న అయితే ఎయిట్ ఇస్తుంది.
ప్రెగ్నెంట్తో ఉందా?
ప్రెగ్నెంట్తో ఉంది, ఎయిట్ ఇస్తుంది.
ప్రెగ్నెంట్తో ఉంది కాబట్టి ఎయిట్ ఇస్తుంది. రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంది, చిన్న రింగ్. ఈ buffalo ఈ buffalo ది కూడా అక్కడదేనా?
ఏది ఇది haryana.
haryana దేనా?
ఇగో ఇది పండి dairyfarm అన్న.
పండి డైరీ ఫామ్లో. ఓకే, దీని హైట్ కూడా చూసుకోవచ్చు, బాగుంది.
పండి డైరీ ఫామ్లో తీసుకున్నాను.
ఇది ఎంత పడింది అక్కడ?
వన్ థర్టీ పడ్డది అన్న నాకు.
వన్ థర్టీ. పాలు ఎన్ని చూపించారు?
నాకు ఫిఫ్టీన్ చేంజ్ చూపించారు అన్న.
ఫిఫ్టీన్ చేంజ్ చూపించారు. ఓకే, ఇక్కడికి వచ్చాక సెవెంటీన్ మినిట్ ట్వెల్వ్ ఇస్తుంది.
నేను ఇక్కడికి వచ్చినాక సెవెంటీన్ విన్నా దీన్ని, సెవెంటీన్ విన్నా ఇప్పుడు ట్వెల్వ్ ఇస్తుంది.
ప్రెగ్నెంట్తో ఉందా?
ప్రెగ్నెంట్ ఉంటుంది.
ప్రెగ్నెంట్తో ఉంది. ఓకే, పన్నెండు అయితే ఇస్తుంది. ఇది వచ్చేసి
ఇది కూడా పన్నీర్ డైరీ ఫామ్లో తీసుకున్నాను నేను.
పన్నీర్ డైరీ ఫామ్లోనే. ఓకే, ఇది పన్నెండు.
పన్నీర్ dairyfarm నాకు ట్వెల్వ్ చెప్పారు,
ఓకే, పన్నెండు లీటర్ చూపించారు అక్కడ? పన్నెండు లీటర్లు చూపించారు.
ఆ పన్నెండు లీటర్ చూపించారు.
ఓకే, వన్ టెన్కి.
వన్ టెన్కి తీసుకున్నాను నేను దీన్ని, వన్ టెన్ వన్ ఫిఫ్టీన్కి తీసుకున్నాను దీన్ని.
ఓకే, ఇప్పుడు ఎన్ని ఇస్తుంది?
ఇప్పుడు టెన్ ఇస్తున్నాను.
టెన్ ఇస్తుంది. ఈ గేదె ఒకసారి డీటెయిల్ చెప్పు.
ఇది నేను రైతు దగ్గర తీసుకున్నాను, రైతు దగ్గర తీసుకున్నా.
రైతు దగ్గర. ఓకే, ఎన్ని ఎన్ని పిండి చూపించారు అక్కడ?
నాకు టెన్ చూపించారు, టెన్ చూపి టెన్ చూపించారు.
టెన్ లీటర్ చూపించారా?
నేను ఇక్కడికి వచ్చినాక ఒక ట్వెల్వ్ విన్నా, ట్వెల్వ్ విన్నా.
ఇక్కడికి వచ్చాక ట్వెల్వ్ పిండిరా? ఓకే, ఎంత పడింది అప్పుడు?
నాకన్నా ఇది వన్ ల్యాక్ చేంజ్ పడ్డది, వన్ టెన్ దాకా పడింది.
వన్ ల్యాక్ చేంజ్ పడింది. వన్ టెన్ దాకా పడిందా? ఓకే, ఇది వచ్చేసి
ఇది ఫార్మర్ దగ్గర తీసుకున్నాను.
ఫార్మర్ దగ్గర తీసుకున్నారా? ఓకే, ఎంత పడింది అప్పుడు?
ఇది కూడా first lactation, First lactation farmer దగ్గర తీసుకున్నాను.
First lactation. Okay,
నాకు వచ్చేసి వన్ ట్వంటీ పడ్డది అన్న, వన్ ఫిఫ్టీన్ నుంచి వన్ ట్వంటీ మధ్యలో పడ్డది నాకు.
వన్ ట్వంటీయా? ఓకే, వన్ ఫిఫ్టీ నుంచి వన్ ట్వంటీ మధ్యలో. ఓకే, ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుంది?
ఇప్పుడు టెన్ ఇస్తుంది అన్న.
టెన్ ఇస్తుందా? ఓకే, ప్రెగ్నెంట్ ఏమైనా ఉందా? ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ ఉంది.
ఇది ప్రెగ్నెంట్.
ఓకే, ఇది వచ్చేసి
ఇది హనీబాయ్ హనీబాయ్ పని dairyfarm నుంచి తీసుకున్నా.
ఓకే, Panni dairy Panni dairyfarm ఉంది. ఓకే,
ఇది నాకు ఎయిటీన్ ఇస్తుంది అన్న.
ఎయిటీన్. ఇప్పుడు ప్రజెంట్ హైయెస్ట్
నేను తెచ్చినప్పుడు నేను తెచ్చినప్పుడు ఎయిటీన్ ఇస్తుండే, ఇప్పుడు ఫిఫ్టీన్ దాకా ఇస్తున్నాను నేను.
ఫిఫ్టీన్ దాకా ఇస్తున్నా ఇప్పుడు మీరు.
ఫిఫ్టీన్ దాకా ఇస్తున్నా. ప్రెగ్నెన్సీ ఉంది అది.
ఓకే, ఇదేనా హైయెస్ట్ ఇప్పుడు మనకి?
ఇగో ఇదొకటి, ఇంకొకటి, ఇగో ఇదొకటి.
ఇది ఒకటి. ఓకే, ఇది పదిహేడు ఇస్తుందా?
ఇది పదిహేడు ఇస్తుంది.
ఇది పదిహేను. సూడితో ఉందా ఇప్పుడు? ప్రెగ్నెంట్తోనే ఉంది.
ప్రెగ్నెంట్తో పది
ప్రెగ్నెంట్తో ఉన్నా పదిహేను ఇస్తుంది. ఓకే, మూడు నెలల సూడా నాలుగు నెలల సూడితో ఉందా?
మూడు నెలల.
మూడు నెలలు. ఓకే, ఎంత పడింది రేట్ అప్పుడు పదిహేను లీటర్లు చూపించినప్పుడు?
పదిహేను లీటర్లు చూపించినప్పుడు నాకు చెప్పుడే చెప్పుడే వన్ సిక్స్టీ ఏమో చెప్పిండు. వన్ సిక్స్టీ చెప్తే నేను వన్ థర్టీ ఫైవ్కి ఏమో తీసుకున్నాను.
వన్ థర్టీ ఫైవ్కి తీసుకున్నారా?
వన్ థర్టీ ఫైవ్ తీసుకున్నాను, బార్గెన్ చేసి వన్ థర్టీ ఫైవ్ తీసుకున్నాను.
ఓకే, ఒకసారి దీని గురించి చెప్పు. ఈ buffalo హైయెస్ట్ మీ ఫామ్లో వచ్చేసి పద్దెనిమిది లీటర్లు.
ఇది ఇది హైయెస్ట్ buffalo ఉన్నది, పద్దెనిమిది లీటర్ buffalo ఇది హైయెస్ట్. ఇది వచ్చేసి నేను వన్ నాకు చెప్పుడు వన్ ఎయిటీ ఏమో చెప్పిండు.
ఓకే,
వన్ ఎయిటీ చెప్తే నేను దీన్ని వన్ థర్టీ వన్ ఫార్టీకి ఫైనల్ చేశాను.
ఫైనల్ చేశారు.
అవును, వన్ ఫార్టీ అనుకుంటాను, వన్ ఫార్టీ ఫైవ్.
ఓకే, అక్కడ వన్ ఫార్టీ. అక్కడ ఎన్ని లీటర్లు చూపించారు?
నాకు అక్కడ పద్దెనిమిది లీటర్లు చూపించాడు.
పద్దెనిమిది చూపించారు.
పద్దెనిమిది చూపించి నాకు ఇక్కడికి వచ్చినాక నేను పద్దెనిమిది విండినా. ఇప్పుడు జర తక్కువ అయింది.
పద్దెనిమిది పిండిరు, తక్కువ అయింది.
ఇప్పుడు ఇప్పుడు sixteen seventeen fifteen అట్లా ఇస్తుంది.
okay, sir ఫిఫ్టీన్. ఓకే,
ఇది బయట తీసుకుంది.
ఇది బయటది. ఇది
ఇది ఏదో మన hyderabad లో తీసుకుంది.
ఇది అన్నీ hyderabad?
అది మళ్ళీ haryana.
ఇది ఇది మన haryana. ఓకే, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పు.
ఇది నేను haryana లో తీసుకున్నా, ఫార్మర్ దగ్గర తీసుకున్నా.
ఫార్మర్ దగ్గర. ఓకే,
ఫస్ట్ లాక్టేషన్ ఫస్ట్ లాక్టేషన్ నాకు థర్టీన్ చూపించారు అన్న. ఆడ నాకు ట్వెల్వ్ చెప్పారు, కానీ నాకు థర్టీన్ చూపించారు.
థర్టీన్ ఆడ చూపించారు. ఓకే,
ఈడికి వచ్చినా కూడా నాకు థర్టీనే ఇచ్చింది. ఇది థర్టీనే ఇచ్చింది.
థర్టీనే ఇచ్చిందా?
ఒక కొద్ది రోజుల తర్వాత లాస్ట్ మంత్ ఏమో ఇది చాలా క్రిటికల్ స్టేజ్లో ఉండే ఈ buffalo, చాలా క్రిటికల్ స్టేజ్లో ఉండే.
ఓకే,
దీన్ని చాలా డాక్టర్స్కి అవన్నీ స్కానింగ్ అన్నీ చేయించి దీన్ని కరెక్ట్ న్యాయం చేసిన.
బట్ ఇప్పుడు ప్రజెంట్ పాలు ఇస్తుందా ప్రెగ్నెంటా?
పా పాలు ఇస్తుంది, ఫోర్ ఫోర్ ఇస్తుంది.
ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది? ఫోర్ ఫోర్ ఇస్తుంది. ఎన్నో అవుతుంది? సెకండా ఫస్టా?
ఫస్ట్ ఇస్తుంది, ఫస్ట్
ఫస్ట్ అయితే. ఓకే, అంతా ఇవన్నీ కూడా మనకి పండి dairyfarm haryana లో తెచ్చు.
మొత్తం పని అవును.
ఎట్లా ఉంది అక్కడ పండి డైరీ ఫామ్లోకి మీరు ఎలా అప్రోచ్ అయ్యారు ఏంటి?
మా మాకు ఇట్లా యూట్యూబ్లో చూసామన్న. యూట్యూబ్లో చూసి మా బ్రదర్ ముందు తెచ్చాడు, ఒక అక్కడ లోడ్ తీసుకొచ్చారు.
తెచ్చారు. ఓకే,
మేము కూడా మళ్ళీ అతని అతనితో సంప్రదించి మాట్లాడి, అక్కడ హనీబాయ్ అని ఉంటాడు, హనీబాయ్, అక్కడ వెళ్ళి అతను మాట్లాడి వాళ్ళ దగ్గర తీసుకున్నాము.
ఓకే, ఇప్పుడు అక్కడ మీరు వెళ్ళినప్పుడు అక్కడ మీరు ఇక్కడికి రాగానే వాతావరణానికి సెట్ అయ్యాయా మన లోకల్ మన లోకల్కి?
కొంచెం టైం పట్టింది అన్న సెట్ కానీ, ఒక వన్ టూ వీక్స్ టైం పట్టింది.
టూ వీక్స్ టైం పట్టింది. ఓకే, అక్కడ పాలు చూపించారా మీరు?
దాని తర్వాత సెట్ అయింది.
మీకు చూసుకున్నారా?
పాలు చూపించారన్న, పాలు చూసాము.
చూసారు.
అంటే వాళ్ళ ఫామ్కి వెళ్ళి సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఒక టూ త్రీ డేస్ ఏమో చూసాము. ఇక ఫోర్త్ డే లోడ్ లేపించేసాం.
ఓకే, ఎన్ని గేదెలు తీసుకొచ్చారు ఇక్కడికి?
నేను మేము టెన్ తీసుకున్నాం అన్న, పది తీసుకున్నాము.
పది తీసుకున్నారా? ఓకే. అన్ని పాలు ఇచ్చేయనా?
అన్ని పాలు ఇచ్చేసాను.
ఓకే. అన్ని పండి డైరీ ఫామ్లో తీసుకున్నారా మీరు, డై రైతుల దగ్గర కొనుగోలు చేయించారా?
కొన్ని ఒక ఫోర్ ఏమో పన్నీర్ డైరీ ఫామ్లో తీసుకున్నాము, మిగతా ఏమో వాళ్ళు రైతుల దగ్గర తీసుకు తీసుకెళ్లారు, అక్కడ తీసుకున్నాము.
తీసుకున్నారు. ఓకే. అక్కడ తిప్పినందుకు ఏమన్నా డబ్బులు వసూలు చేశారా? కార్లో తిప్పినందుకు పెట్రోల్ అట్లేం ఏం తీసుకోలేదు.
అట్లా ఏం చేయలేదు అన్న, కమిషన్ ఏమైనా ఏం తీసుకోలేదు,
ఓకే. గేదెల మీద కమిషన్ కూడా ఏం తీసుకోలేదు.
ఏం తీసుకోలేదు.
ఓకే. డైరెక్ట్ మీకు ఎంత పడింది అందాదా? ఎంత నుంచి ఎంత పడింది రేటు?
నాకు ఒక్కొక్కటి వచ్చేసి one ten one twenty five దాకా పట్టింది,
ఓకే. లక్ష పది నుంచి లక్ష ఇరవై ఐదు.
లక్ష ఇరవై వేల దాకా పట్టింది.
ఓకే. అంటే మీకు ఇదివరకు అవగాహన ఉందా లేకపోతే ఎట్లా మీరు ఎట్లా వెళ్ళారు?
యాక్చువల్గా యాక్చువల్గా ఫస్ట్ నేను యాక్చువల్గా నేను పుట్టినప్పటి నుంచి మా డాడీ చేస్తుండే ఇది dairyfarm, మా డాడీ స్టార్ట్ చేసిండు.
ఓకే. ఓకే.
అప్పుడు మన దగ్గర అన్నీ లోకల్ లోకల్వి ఉండే. ఇక ఒక్కొక్కటి మూడు మూడు లీటర్ రెండు లీటర్లు ఇచ్చేది ఉండే. ఇక దాంతో ఏమవుతుంది అని చెప్పేసి ఇక నేను మా డాడీ ఇద్దరం కలిసి సెర్చ్ చేశాము. ఇక haryana బర్రెలు అయితే murra buffaloes అయితే బాగుంటాయని చెప్పేసి ఇక నేను మా డాడీ ఇద్దరం కలిసి తీసుకొని వచ్చేసాము.
ఓకే. అక్కడ ఉండడానికి రూమ్స్ అవి ఇచ్చారా? ఫుడ్ ఎట్లా చూసు ఎట్లా ఎట్లా చూసుకున్నారు వాళ్ళు?
డైరీ వాళ్ళు అన్ని బాయ్ వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళు మొత్తం వాళ్ళే చూసుకున్నారు.
బాగానే ఫుడ్ గిట్ల అంతా.
ఫుడ్ విత్ మొత్తం వాళ్ళే, వాళ్ళు హోమ్ ఫుడ్ ఇచ్చారు మనకి.
Transport ఎట్లా వచ్చింది ఇక్కడికి?
Transport అయినా వచ్చేసి మనం టెన్ టెన్ buffalo తీసుకున్నాం కదా, వాళ్ళు one lakh one lakh twenty thousand దాకా ట్రా Transport పడింది, ఛార్జ్ చేశారు దాన్ని.
Transport పడింది. ఓకే. మీరు ఆ లోడ్తో పాటు వచ్చారా ఎట్లా? మీరు బయట మామూలుగా సపరేట్ వచ్చి
లేదన్న, మేము మాకు వా లోడ్ చేయించాము, లోడ్ చేయించేసి ఇంకా మేము వెళ్ళిపోయాము, ఇక్కడ వచ్చేసాము, డైరెక్ట్ వాళ్ళే పంపించేశారు.
వెళ్ళిపోయారు. ఓకే. ఇక్కడికి వచ్చేసారు మీరు డైరెక్ట్ లోడు. ఓకే. ఓకే. ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయి దారి మధ్యలో? ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినాయా?
అంటే దారి మధ్యలో అంటే ఎక్కువ ఏం రాలేదు, ఇట్లా చిన్న ఈవెల్స్ అవి కొన్ని చనిపోయినాయి, వేరే వేరే వేరైతే ఏం రా ఏం రాలే
ఓకే. ఓకే. వేరే ప్రాబ్లమ్స్ అయితే ఏం రాలేదు.
ఏం రాలే.
ఓకే. ఇక్కడికి వచ్చాక పాలు అన్నీ వాళ్ళు చెప్పిన పాలు ఇచ్చినాయా?
వాళ్ళు చెప్పినండి ఇచ్చిన ఆయన ఒక వన్ టూ లీటర్స్ అటు ఇటు అయినాయి కానీ ఇచ్చినాయి.
అటు ఇటు అయినాయి. ఓకే. దానా ఏమి ఇస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ మీరు?
గోధుమ పొట్టు, కందిచున్ని, కల్లి, కాటన్.
ఇప్పుడు మీరు అక్కడ ఎన్ని లీటర్ల పాలు చూసారు ఒక గేదెకు వచ్చేసి haryana లో?
నేను ఒక గేదెకు వచ్చేసి పర్ డే ట్వెల్వ్ నుంచి ఫిఫ్టీన్, థర్టీన్, ఫోర్టీన్ ఇట్లాంటి చూసాను.
చూసారు. ఓకే. చూసిన తర్వాత ఇక్కడికి వచ్చినాయి కదా మనకి, లోడ్ దిగినాయి కదా, ఫిఫ్త్ డే దిగినాయా సిక్స్త్ డే దిగినాయా?
నాకు ఫిఫ్త్ డే దిగింది ఇక్కడ.
ఫిఫ్త్ డే ఫిఫ్త్ డే దిగినాయి. దిగినాక సేమ్ పాలు ఇచ్చినాయా ఏమన్నా కొంచెం తగ్గినాయా?
నాకు ఒక టూ త్రీ వీక్స్ వరకు జర ఇబ్బంది పెట్టినాయి ఇబ్బంది పెట్టినాయి తగ్గినాయి.
ఇబ్బంది పెట్టినాయా? తగ్గినాయి. ఓకే.
తర్వాత ఒక వీక్ తర్వాత టూ త్రీ వీక్స్ తర్వాత పెరిగినాయి, ఇంకా పెరిగినాయి.
పెరిగినాయి. ఓకే. ఇప్పుడు
వాళ్ళ వాళ్ళు చెప్పిన దానికన్నా ఒక టూ త్రీ లీటర్స్ ఒక ఒక మంత్ ఎక్కువ ఇచ్చిన, ఒక మంత్ తక్కువ ఇచ్చినాయి.
తక్కువ ఇచ్చినాయి.
ఇక అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది జర అప్పుడు వెదర్ వెదర్ వల్ల.
ఓకే. ఓకే. ఇప్పుడు అప్ అండ్ అవుతుంది. ఓకే. దు ఇప్పుడు దూడలు అన్నీ మీ వెనకాల కనబడుతున్నాయి కదా, అన్ని క్వాలిటీ మంచిగా ఉన్నాయి దూడలు.
అవునన్నా, అవును.
ఈ వాటికి పుట్టిన దూడలేనా?
వాటికి పుట్టినట్టు లేదు.
వాటికే. ఓకే. ఇవి కూడా మంచిగానే ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ six months, four months, five months దాకా ఉన్నాయి అన్ని దూడలన్నీ.
అవునవును, దూడలు కూడా మంచి క్వాలిటీగా ఉన్నాయి. మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు ఈశ్వర్ దూడలకి?
అన్న దూడల కన్నా మనము ఏమన్నా అప్పుడే మోషన్స్ కానీ సంథింగ్ ఏదైనా లూజ్ మోషన్స్ ఏమైనా అప్పుడే ట్రీట్మెంట్ చేసేస్తాం.
చేసేస్తారు. ఓకే.
ఏదన్నా ట్రీట్మెంట్ చేస్తాం. మన దగ్గర మంచి లేబర్స్ ఉన్నారు, వాళ్ళన్నీ వాళ్ళే చూసుకుంటారు.
ఓకే. మీకు మీకు కూడా వచ్చా ట్రీట్మెంట్ చేయడం లేకపోతే?
అంటే మనం ఇంకా అంత స్టార్ట్ చేయలేమన్నా, మనం జస్ట్ ఓన్లీ అబ్జర్వేషన్ వరకే ఉన్నాం ఇప్పుడైతే.
ఓకే. అబ్జర్వేషన్. ఓకే. డాడీకి ఇట్లా తెలిసేమో అందరు.
ఆ డాడీకి మొత్తం తెలుసు.
ఓకే.
డాడీ డాడీ ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఈయన ఈ ఈ ఫీల్డ్లో ఉన్నారు.
ఓకే. మీరేం చదువుకోరు ఈశ్వర్?
అంటే నేను బీటెక్ చదువుకున్నాను.
బీటెక్ చదువుకుని ఈ రంగంలోకి రావాలని ఎందుకు అనిపించింది?
అంటే నాకు బయట జాబ్ చేయలేక, అంటే ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్గా సొంతంగా ఏదైనా పెట్టుకోవాలనేది.
ఓకే.
అట్లనే డాడీ కూడా dairyfarm చేస్తున్నారు కదా, దాన్ని ఇంకా డెవలప్ చేద్దామని చెప్పి మేము ఇట్లా వచ్చినాం అంతే.
ఇట్లా వచ్చేసి. ఓకే. ఇప్పుడైతే మొత్తం అవగాహన వచ్చిందా ఎట్లా ఏంటి అని?
ఇప్పుడు అవగాహన వచ్చింది, గుర్తుపడుతున్నాం మనం ఇది ఏ బర్రె, ఎంత బర్రె, ఎంత వస్తుంది అని గుర్తుపడుతున్నాం.
అవగాహన వచ్చింది. ఓకే. ఇప్పుడైతే మీరు ఎంత ఎంత వస్తుంది? ఓకే. ఇప్పుడు మీరు లాస్ట్ ఇయర్ తెచ్చారా గేదెలు పం పండి డైరీ ఫామ్లో?
లాస్ట్ ఇయర్ నవంబర్లో తెచ్చాను పని డైరీ ఫామ్లో.
ఓకే. అంత బాగానే ఉందా వాళ్ళ దగ్గర?
అంతా బాగానే ఉందన్న, చాలా బాగుంది.
ఎట్లా అనిపించింది మీకు పండి dairyfarm వాళ్ళు రిసీవ్ చేసుకోవడం విధానం అయిపోయింది, లేకపోతే వాళ్ళు చూసుకోవడం విధానం ఎట్లా అనిపించింది?
యాక్చువల్గా కొందరు చాలా బాగుందన్న, వాళ్ళు కస్టమర్ని చాలా వాళ్ళ ఫ్యామిలీ పరంగా ఫ్యామిలీ మెంబర్స్ లాగా చూస్తున్నారు. మంచిగా ఇక తెలిసిన వాళ్ళైతే ఇంకా ఇంకా బాగుంటుంది. మంచి బర్రెలు ఇప్పిస్తారు వాళ్ళు మంచి. ఇక కొన్ని పాడైనవి కూడా ఉంటాయి, పాలి అని కూడా పాలు ఇస్తాయని చెప్తారు కొందరు. అట్లాంటివి ఏం లేకుండా ఇది ఇస్తుంది ఇది తీసుకో, ఇది వద్దుగా నువ్వు సెలెక్ట్ చేసినా నీకు నచ్చిన ఇది వద్దు అని చెప్పేస్తారు వాళ్ళే.
ఓకే.
ప్రాంప్ట్ ఉంటారు, జెన్యున్ ఉంటారు పండి dairyfarm.
ఓకే. ఇక్కడ మీ ఊర్లో కానీ మీ చుట్టుపక్కల కానీ ఇప్పుడు haryana పోతున్నాం అంటే అరే మోసపోతాం అది ఇదని ఎవరన్నా చెప్పారా? మీరు ఎట్లా పోయారు, ఎంత డైరీ మీకు ఎట్లా అనిపించింది అక్కడ పోయినాక కూడా?
చాలామంది అన్నారు అన్న haryana మేము పోతున్నామంటే వీళ్ళు ఫెయిల్ అవుతారు, ఇప్పుడే ఈ dairyfarm పెట్టిన వాళ్ళు చాలామంది ఫెయిల్ అయ్యారు, వీళ్ళు అనవసరంగా పెడుతున్నారు అది ఇది అని చెప్పి చాలా మా రకాల మాటలు అన్నారు. అయినా మేము వాళ్ళందరికీ కొట్టు చెంప మీద కొట్టినట్టుగా మేము చేసి చూపిస్తున్నాం అంతే.
ఓకే. ఎవరెవరు పోయారు ఈశ్వర్? నువ్వు, మీ డాడీ, లేకపోతే ఎట్లా మీ ఫ్రెండ్?
నేను, మా డాడీ, మా ఫ్రెండ్ మా అన్నయ్య మనీ అని ఉంటాడు, మేము వెళ్ళి తీసుకొని వచ్చాము. మనీ మా బ్రదర్కి కాంటాక్ట్ ఉండే అప్పట్లో, అతను అతని నుంచి వెళ్ళారు తీసుకొచ్చాను.
ఓకే. ఇప్పుడు ఆ డైరీ ఫామ్లో తీసుకోవచ్చు అంటారా గేదెలు? పండే డైరీ ఫామ్లో తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు తీసుకోవచ్చు అన్న, జెన్యున్ ఉంటే తీసుకోవచ్చు
ఓకే. ఓకే. రేట్ ఎంత చెప్తారు, ఎంతకు మనం మాట్లాడాలి అందాదా?
అన్న. వాళ్ళు చెప్పేది వన్ సిక్స్టీ వన్ సెవెంటీ చెప్తారు. ఇక మనం మిల్కింగ్ కెపాసిటీ దాని కెపాసిటీ చూసి అది మాట్లాడవచ్చు అన్న.
మాట్లాడవచ్చు.
నేను one ten one twenty one twenty ఫైవ్కి తీసుకున్నాను.
ఇక గేదె క్వాలిటీని బట్టి దాని పాలు పాలను బట్టి కూడా మనం మాట్లాడుకోవాలి
గేదె క్వాలిటీ బట్టి దాని లాక్టేషన్ చూసి బట్టి కూడా మాట్లాడు.
మాట్లాడుకోవాలి. ఇప్పుడు లోడుతో పాటు అయితే వాళ్ళ వర్కర్సే వచ్చారు, ఎలాంటి ఇబ్బంది అయితే ఏం పెట్టలే మధ్యలో దారి మధ్యలో.
వాళ్ళ వర్కర్స్ వచ్చారు, మనం ఎట్లా ఇబ్బంది ఏం పెట్టలేదు.
మీరు వీడియో కాల్ చేసి చూసుకున్నారా రెగ్యులర్గా?
నేను రెగ్యులర్గా కాల్ చేస్తారు వాళ్ళు. మార్నింగ్ వెహికల్ ఆపేశారు కదా, ఓన్లీ అది మొత్తం నైట్ టైంలో నడుస్తుంది వెహికల్.
అవును. అవును.
మార్నింగ్ టైంలో ఆపేశారు. ఆపేసినప్పుడు వాళ్ళు మొత్తం milk గిల్క్ అంతా తీసుకున్నాక మార్నింగ్ వీడియో కాల్ చేస్తారు. ఇంకా చేసి బర్రె ఇట్లా ఉంది, ఇది ఇట్లా ఉంది, ఇది ఇట్లా పోయింది, ఇట్లా చనిపోయింది అని చెప్పి కూడా చెప్పారు మనకు, చూపించారు.
చెప్పారు.
మళ్ళీ నైట్ టైంలో మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం సెట్ అని చెప్పి కాల్ చేస్తారు వాళ్ళు మనకి.
కాల్ చేస్తారు. ఓకే. ఇప్పుడు వాళ్ళు మన రైతుల దగ్గర తీసుకుపోయినప్పుడు మీకు అట్లా అక్కడ ఎట్లా అనిపించింది? రైతుల దగ్గర తక్కువ అనిపించిందా, పండి డైరీ ఫామ్లో తక్కువ అనిపించిందా? ఎట్లా వాళ్ళు ఏమైనా బార్గింగ్ మాట్లాడారా తక్కువకి?
అంటే రై రైతులు అనేది బార్గింగ్ చేశారు మనతోని.
చేస్తారు.
ఇక ఇక వీళ్ళు dairyfarm మన బండి dairyfarm మన పక్కనే ఉంటారు కదా, ఇక వాళ్ళు మాట్లాడి మనకి చేస్తారు.
వాళ్ళ రైతుల దగ్గర కూడా బాగానే అనిపించిందా?
బాగానే అనిపించింది అన్న.
వీళ్ళు వాళ్ళతో మాట్లాడడం కానీ తక్కువకి ఇప్పించడం మంచిగానే ఉంది.
మంచి రైతుల దగ్గర తీసుకెళ్లారు, మంచిగా.
ఓకే, అందాజు ఎన్ని ఫార్ములు తిరిగారు మీరు?
మేము దగ్గర దగ్గర నేను నేను ఫోర్ డేస్ ఉన్నా, ఒక టెన్ ఫిఫ్టీన్ దగ్గర వచ్చినాను.
ఫోర్ డేస్ ఉన్నారు, టెన్ ఫిఫ్టీన్ తిప్పారు బాగానే. ఓకే, అంటే స్టార్టింగ్ అంటే మార్నింగ్ నుంచి ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది మీరు బయటికి వెళ్ళడం ఫీల్డ్?
మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేపుతారన్న. మేము ఫోర్ టు ఫైవ్ ఫైవ్ థర్టీకి అట్లా వెళ్తాము. అంటే మార్నింగ్ మిల్కింగ్ తీస్తారు కదా, ఆ టైంలో తీసి వెళ్ళి మళ్ళీ నేను టెన్ ఓ క్లాక్ అలా మళ్ళీ వాళ్ళ ఫామ్ దగ్గరికి వచ్చేసి ఫ్రెష్ అయ్యి టిఫిన్ గిఫిన్ అది చేయించేసి తర్వాత మళ్ళీ ఈవినింగ్ టైంలో ఫోర్ ఓ క్లాక్ అట్లా తీసుకెళ్తారు, తిప్పిపిచ్చి తీసుకున్నాను.
అవునవును, ఆ టైం వరకు మీరు చేరుకుంటారు. తీసుకొని వస్తారు. ఓకే, అన్ని పాలిచ్చే గేదెలు మీరు రెండు మూడు నాలుగు రోజులు చూసుకున్నారా? రెండు రెండు పూటలు రెండు పూటలు చూసుకున్నారా? రెండు రోజులు
నేను మూడు రోజులు చూసుకున్నాం అన్న, రెండు రెండు పూటలు మూడు రోజులు చూసుకున్నాం.
మూడు రోజులు చూసు రెండు పూటలు రెండు పూటలు రెండు పూటలు చూసుకున్నారు.
ఫోర్త్ డే లోడింగ్ చేయించేసాను, ఫిఫ్త్ డే వచ్చేసాను. ఇంకా
ఓకే, మొత్తం అందా అన్ని పది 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 వచ్చాయా తొమ్మిది వచ్చాయా?
పది వచ్చాను, నేను పది తీసుకున్నాను.
పది వచ్చాయి. పది గేదెలు, అన్ని గేదెలైనా బుల్లు తీసుకోలే?
లేదు బుల్ తీసుకోవాలని అన్ని గేదెలు
లేదు. పది గేదెలకి ఎంత ఎంత కాస్ట్ పడింది ఈశ్వర్?
నాకు పది గేదెలకు దగ్గర దగ్గర టెన్ ల్యాక్స్ చేంజ్ పట్టింది.
పది లక్షలు. పది లక్షలు చేంజ్ పడింది.
పది లక్షల చిల్లర, యాభై పది యాభై ఐదు పట్టింది అన్న.
ఓకే, పది యాభై ఐదు. ఓకే, ఇప్పుడు మన లోకల్ మన మన లోకల్ బఫెలోస్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మన సంగారెడ్డి ఉంది, hyderabad అయితే ఈ గేదెలకి మనకు haryana గేదెలకి తేడా ఏంటి?
అవునా? అంటే మిల్కింగ్ ఎక్కువ ఎక్కువ ఉంటాయి, మిల్కింగ్ ఎక్కువ ఉంటుంది, లైఫ్ టైం కూడా ఎక్కువ ఉంటుంది,
ఓకే, milk అనేది ఎక్కువ
ఎక్కువ కెపాసిటీ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ. ఓకే, ఎన్ని ఎన్ని నెలలు ఇస్తాయి milk? ఇక్కడ మనం murra బ్రీడ్ తెచ్చారు కదా, అందాదా
అందాదా ఎయిట్ మంత్స్ దాకా ఇస్తాను, ఎయిట్ మంత్స్ దాకా ఇస్తాను.
ఎయిట్ మంత్స్ వరకు ఇస్తాయా? ఓకే, ఇప్పుడు మీరు తెచ్చి ఎన్ని ఎన్ని నెలలు అవుతుంది?
నేను తెచ్చి ఇప్పుడు సిక్స్ మంత్స్ అవుతుంది, సిక్స్ మంత్స్ అవుతుంది.
సిక్స్ మంత్స్ అవుతుంది. ఓకే, ఇప్పుడు అన్ని కంటిన్యూగా పాలిస్తూనే ఉన్నాయా, మధ్యలో ఆపినాయా?
అన్నీ కంటిన్యూ పాలు ఇస్తున్నాయి. నేనే నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ ఆపేద్దామని ఇంకో లోడ్ తీసుకొద్దామని చూస్తున్నా.
పాలిస్తున్నాయి. ఓకే,
ఆ లోడ్ తీసుకురాగానే ఇది వెతికి ఆపేస్తా.
ఆపేస్తారు. ఓకే, ఇప్పుడు మనకి క్రాసింగ్ ఎట్లా మనకి ఇప్పుడు మళ్ళీ బుల్తో బుల్ ఉందా లేకపోతే సెమెన్
లేదన్న కొన్ని బుల్ మా బుల్ ఉంది ఒకటి మా ఫ్రెండ్ది, అగా ఆ బుల్తో చేయించాను, క్రాసింగ్ చేయించాను.
బుల్ ఉందా? ఓకే, చేపిస్తున్నా క్రాసింగ్. ఓకే, అన్నీ ఇప్పుడు హైయెస్ట్ మిల్కింగ్ ఇచ్చే buffalo ఏది మీ ఇప్పుడు మన ఫామ్లో ఇప్పుడు కనబడుతున్న దాంట్లో?
ఇగో మన ఫామ్లో హైయెస్ట్ మిల్కింగ్ ఇది ఒకటి ఉన్నది, ఇగో ఇది ఒకటి ఉన్నది, ఇగో ఆ ఫస్ట్ కూడా ఫస్ట్ కూడా
ఓకే, ఫస్ట్ది కూడా అది ఎన్ని ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది ఈశ్వర్?
ఇగో ఇది వచ్చేసి ఫిఫ్టీన్ వరకు ఇస్తుంది, పదిహేను పదిహేను పద్నాలుగు పదిహేను ఇస్తుంది.
పదిహేను. ఓకే,
ఒక అది వచ్చేసి పదిహేడు ఇస్తుంది.
పదిహేడు.
ఒక అది పడుకుందా పదిహేడు ఇస్తుంది.
ఓకే, పడుకు పడుకుందా? Okay okay ఓకే
జవా ఇద్దరు
ఓకే, ఆల్మోస్ట్ మొత్తం పదిహేడు, హైయెస్ట్ పదిహేడు.
హైయెస్ట్ పదిహేడు.
ఓకే,
నా అది నా నా డైరీ ఫామ్లో హైయెస్ట్ ఇక అదే. ఇక
హైయెస్ట్ ఇదే. ఓకే ఓకే ఈశ్వర్, ఇప్పుడు మనకు ఇక్కడ వచ్చేసి ఇప్పుడు దానా ఖర్చు ఎంత అవుతుంది ఒక గేదెకు వచ్చేసి?
ఒక గేదెకు వచ్చేసి నాకు డైలీ ఒక five hundred five hundred to six hundred పడుతుంది.
Five hundred to six hundred ఒక బఫెలోకి వచ్చేసి.
యా, నేను అందాదా నేను ఫోర్ కేజెస్ ఇస్తాను ఫుడ్ ఫుడ్.
ఎన్ని కేజీలు వేస్తారు అందాదా పూటకు వచ్చి పర్ టైం?
ఓకే, ఫోర్ కేజీస్ ఇస్తారు పాలు. అంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ బఫెలోస్కి ఒక సేమ్ వేస్తారా లేకపోతే మిల్కింగ్ బఫెలోస్కి డిఫరెన్స్ ఉంటుందా?
మిల్కింగ్కి దానికి జర వేస్తాను, డిఫరెంట్ వేస్తాను.
వేస్తారు, డిఫరెన్స్ ఉంటుంది. ఓకే, మిల్కింగ్ పాలు ఇచ్చేదానికి ఎక్కువ వేస్తారు.
పాలు పాలిచ్చేదానికి ఒక ఐదు ఐదు ఇస్తా, మిగతా దానికని నాలుగు మూడు దాని దాని ఏజ్ ప్రెగ్నెన్సీ ఏజ్ బట్టి
నాలుగు మూడు. ఓకే ఓకే ఓకే. ఇప్పుడు పండిట్ dairyfarmలో గేదెలు కొనుగోలు కొనుగోలు చేయొచ్చా రైతులు? ఈ వీడియో చూసిన వాళ్ళు వెళ్ళి కొనుగోలు చేయొచ్చా? ఏ మీరేం మీరేం ఇంకా సలహాలు ఏమైనా ఇస్తారా అక్కడ?
చేయొచ్చు అన్న.
వాళ్ళు పాలు చెక్ చేసుకున్నప్పుడు దగ్గర ఉండమని చెప్తారా లేకపోతే ఎట్లా?
చే
మీరు ఒకసారి చెప్పరా?
పండిట్ dairyfarmలో మా బఫెలోస్ని కొనుగోలు చేయొచ్చు, వాళ్ళు జెన్యూన్ ఉంటారు. ఇంకొకటి వాళ్ళు మనకు నచ్చినా వాళ్ళకి నచ్చకపోయినా సరే కానీ వాళ్ళు ఇది వద్దు, ఇది అరే డిఫరెంట్ ఉంది వద్దనే చెప్తారు.
ఓకే, వాళ్ళు వద్దని చెప్తారు ముందే.
అట్లా జెన్యూన్ ఉంటారు అన్న వాళ్ళు, తీసుకోవచ్చు వాళ్ళ దగ్గర
ఓకే, తీసుకోవచ్చు. ఓకే, వాళ్ళు ఇప్పుడు మీరు ఓకే అన్నా కూడా వాళ్ళు ఇది వద్దు తీసుకోకు వేరే తీసుకో అని చెప్తారు.
తీసుకో అని చెప్తారు వాళ్ళు.
ఓకే, అలా తీసుకున్న గేదెలు మంచిగానే ఉంటాయి ఇక్కడ?
మంచిగా ఉన్నాయి అన్న, మంచిగా
మంచిగానే ఉంటాయి. ఓకే, రైతులకు మీరేం చెప్తారు చివరిగా పండిట్ dairyfarm గురించి?
చాలా బాగుంది, జెన్యూన్ ఉన్నారు వాళ్ళు, వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు,
కొనుగోలు చేసుకోవచ్చు.
కొనుగోలు చేసుకోవచ్చు.
ఓకే, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.